కోదాడ పట్టణంలోని శ్రీ సత్యసాయి సేవా సమితి ఆధ్వర్యంలో గురు పౌర్ణమి వేడుకలను ఘనంగా నిర్వహించారు. సూర్యాపేట జిల్లా కోదాడ పట్టణంలోని శ్రీ సత్యసాయి సేవా సమితి ఆధ్వర్యంలో గురు పౌర్ణమి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా ఉదయం ఓంకార సుప్రభాతం, నగర సంకీర్తన, స్వామివారికి అభిషేకము, ప్రత్యేక పూజలు, పల్లకి సేవ మరియు సుమారు మూడు వేల మందికి మహా అన్నదాన కార్యక్రమాన్ని చేపట్టారు. అనంతరం వారు మాట్లాడుతూ ఆషాఢం శుద్ధ పౌర్ణమి నాడు పురాణంలో మహాభారతం, భాగవతములే చతుర్వేదములు ఈ విశ్వానికి అందించిన వేద మహర్షి జన్మదినోత్సవం సందర్భంగా కోదాడ పట్టణంలో ఘనంగా గురు పౌర్ణమి వేడుకలు జరుపుకుంటున్నామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సత్యసాయి సేవా సమితి మరియు భక్తులు బాల వికాస్ తదితరులు పాల్గొన్నారు.
ఓం శ్రీ సాయిరామ్. భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి దివ్య చరణాలకు ప్రణామాలు అర్పిస్తూ ఈ గురు పౌర్ణమి వేడుకలో పాల్గొన్న ప్రతి వారందరికీ సాయిరామ్. వాతావరణ శాఖ ఇచ్చిన హెచ్చరికలు చూసి అసలు గురు పౌర్ణమి చేసుకుంటామా లేదా అనేటువంటి అనుమానం నిన్న సాయంత్రం వరకు వెంటాడింది. అదృష్టవశాత్తు ఈరోజు చాలా చక్కగా ఉంది వాతావరణం. అంతేకాకుండా స్వామి తన అపారమైన అనుగ్రహాన్ని ఈ సత్యసాయి షిరిడి సాయి భక్తుల మీద ఇవాళ విభూతి రూపంలో మనకి అనుగ్రహించడం జరిగింది. స్వామి ఒక చోట కాదు, మూడు ఫోటోల నుంచి విభూతి ధార, విభూతి వర్షం విరివిగా కురిసింది, భక్తులను అనుగ్రహించింది. ఈ శుభ సందర్భంలో వ్యాస భగవాను గురించి స్మరించుకోవటం చాలా ఉత్తమం. వ్యాసుడు స్వయంగా విష్ణు రూపుడే. వ్యాసాయ విష్ణు రూపాయ వ్యాసరూపాయ విష్ణవే. వ్యాసుడే విష్ణువు, విష్ణువే వ్యాసుడు. వ్యాస రూపంలో అవతరించినటువంటి శ్రీ మహావిష్ణువు వేద వాంగ్మయాన్ని మొత్తం నాలుగు భాగాలుగా విభజించి పద్దెనిమిది పురాణాలు మనకు అనుగ్రహించి, అందులో ముఖ్యమైనటువంటి గరుడ పురాణం, వాయు పురాణం, బ్రహ్మ పురాణం, విష్ణు పురాణం, శివ పురాణం, ఇన్నిన్ని రకాలుగా పద్దెనిమిది పురాణాలని మనకు అనుగ్రహించి, అన్నిటికంటే పంచమ వేదంగా పరిగణించేటువంటి మహాభారతాన్ని మనకు అనుగ్రహించి, అందులో విష్ణు సహస్ర నామ స్తోత్రాన్ని మనకు అనుగ్రహించి, అపారమైనటువంటి మానవ ఉద్ధరణ కోసం కావలసిన అపారమైనటువంటి అనుగ్రహాన్ని మనకి అనుగ్రహించాడు. స్మరించుకోవటం మన విధి. ఇవాళ గురు పౌర్ణమి సందర్భంగా ఉదయం సత్యసాయి సేవా మందిరం ఆజాద్ నగర్లో ఉన్నటువంటి కోదాడలోని సత్యసాయి సేవా సమితి వాళ్ళు ఉదయం ఐదు గంటలకు ఓంకారం, సుప్రభాతం, నగర సంకీర్తన ముగించుకొని తర్వాత స్వామికి విశేషంగా అభిషేకాలు చేసి, అభిషేకాలు జరుగుతున్న సమయంలోనే స్వామి విభూతిని మనకి అనుగ్రహించటం, ఆ తర్వాత అత్యద్భుతంగా కన్నుల పండుగగా వీణుల విందుగా పల్లకి సేవను నిర్వహించుకోవటం, ఆ తర్వాత మహానారాయణ సేవ దాదాపు మూడు వేల మందికి మహానారాయణ సేవ చేయాలనేటువంటి సంకల్పంతో ఈ ఈ సంవత్సరం మేము ఉన్నాం. అందుకు భగవంతుడు మాకు సహకరించాడు. కావలసినటువంటి సరంజామాలన్నిటినీ అనుకోకుండా అనుకోని విధంగా మాకు సమర్పించినట్టు వచ్చేటట్టు చేసినట్టు స్వామికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. సాయంత్రం యథావిధిగా గురు పౌర్ణమి సందర్భంగా సాయంత్రం ఐదు గంటలకు వేదపఠనం, ఆ తర్వాత ఆరింటికి ప్రత్యేక భజన, తర్వాత సాంస్కృతిక కార్యక్రమాలు, స్వామివారికి మంగళహారతితో ఈ యొక్క గురు పూర్ణిమ వేడుకలు సంపూర్ణమవుతాయి. సాయిరాం.
ఈరోజు ఈ గురు పౌర్ణిమ ఈ గౌ ఈ గురు పౌర్ణిమ వేడుకను పురస్కరించుకొని ఎన్నో వేడుకలు మన మందిరంలో నిర్వహించుకోవడం జరుగుతుంది. నిధయే సర్వ విద్యానాం విషజే భవరోగిణాం గురవే సర్వలోకానాం గురుదక్షిణామూర్తయే నమః. గురువు లేని విద్య గుడ్డి విద్య అంటారు. ఎటువంటి వాడినైనా జ్ఞాన మార్గం వైపు నడపాలన్నా, వాడి అజ్ఞాన చీకటులను ఛేదించాలన్నా గురువు ఎంతో అవసరం. అలాంటి స్వామి కోటాను కోట్ల మంది జీవితాల్ని ఉద్ధరింపజేస్తూ, కోటాను కోట్ల మంది జీవితాల్ని కాపాడుతూ జ్ఞాన మార్గం వైపు నడిపిస్తున్న స్వామికి ఈరోజు గురువందనాలు తెలుపుకుంటూ సాయిరాం.
సెరెనిటీ మోడల్ హై స్కూల్ విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ వన్ స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, hundred percent ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call zero four zero two seven one four six eight nine nine and zero four zero two seven one four eight six nine nine.